Hi friends, welcome back to my channel NareN VLOGS. ఈ వీడియోలో మీకు పౌర్ణమి రోజు దత్త దర్శనంతో పాటు పౌర్ణమి రోజే దత్తాత్రేయ క్షేత్రాన్ని ఎందుకు దర్శించుకోవాలి, ఏంటి ప్రత్యేకత, పౌర్ణమి రోజే ఎందుకంత పవర్ఫుల్ అనేది వివరించాను ఫ్రెండ్స్. పొద్దున పొద్దున మూడు గంటలకైతే భక్తుల రద్దీ చాలా ఉండేనంట. తెల్లారిన తర్వాత చాలా తక్కువగా అనిపించారు. నదిలో అయితే వాటర్ అస్సలు లేవు. చూడండి, ఇక్కడ డ్రమ్ములతో నీళ్లు పెట్టేసుకుని కావలసిన వాళ్ళకు వాటర్ అమ్ముతున్నారు. నది సంగమంలో చూడండి, వాటర్ లేక కొన్ని గుంటలలో నీళ్ళు అలా ఉన్నాయి. ఔదుంబర వృక్షం దగ్గర కూడా అద్భుతమైన దర్శనం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, దత్తాత్రేయ స్వామి మెయిన్ క్షేత్రంలో కూడా దర్శనము చాలా అద్భుతంగా కన్నుల పండుగ జరిగింది. లైవ్ దర్శనం చూపించాను. భూత ప్రేత పిశాచాలు బ్రహ్మ రాక్షసులు ఈ చెట్టు పైన ఉండేదంట ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా జర లాస్ట్ వరకు చూసి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి NareN VLOGS. ఈ వీడియోని కొత్తగా చూసే వాళ్ళ కోసం మరొక్కసారి ఈ పౌర్ణమికి నా జర్నీ దత్తాత్రేయ క్షేత్రమైన గాన్గాపూర్కి ఏ విధంగా జరిగింది, అక్కడ ఔదుంబర వృక్షం దగ్గర దర్శనము మరియు నది సంగమంలో ఏ విధంగా ఉంది, అది కాకుండా దత్తాత్రేయ మెయిన్ క్షేత్రంలో దర్శనము ఏ విధంగా జరిగింది అనేది మొత్తం కంప్లీట్గా పూర్తిగా డీటెయిల్గా చూపించాను. గాన్గాపూర్కి దత్తాత్రేయ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, ఎలా రీచ్ అవ్వాలి అని నా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. వాళ్ళ కోసము ఒకవేళ మీరు బస్సులో కానీ వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ నుంచి నంబర్ ఆఫ్ బస్సెస్ గుల్బర్గా వరకు ఉంటాయి. అక్కడ గుల్బర్గా నుంచి ఆల్మోస్ట్ గాన్గాపూర్ వచ్చేసి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. గాన్గాపూర్కి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. అది కాకుండా ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయి. అదే ట్రైన్లో రావాలనుకున్న వాళ్ళు గుల్బర్గాకు ట్రైన్ ఉంటుంది. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ గుల్బర్గాకి టైం పడుతుంది. అది కాకుండా గాన్గాపూర్ రోడ్ అనే స్టేషన్ ఉంటుంది. ఆ స్టేషన్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలోనే గాన్గాపూర్ టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి ప్రైవేట్ వెహికల్స్ అయితే నంబర్ ఆఫ్ వెహికల్స్ అవైలబుల్గా ఉంటాయి. ప్రత్యేకంగా నార్మల్ డేస్లలో మాత్రము ఎక్కువ పబ్లిక్ అయితే తక్కువగా ఉంటారు గాన్గాపూర్లో. అదే పౌర్ణమి రోజు మాత్రము చాలా చాలా అంటే చాలా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. నా ప్రీవియస్ వీడియోలలో నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి ఆ పౌర్ణమి రోజు అక్కడ భక్తుల రద్దీ ఏ విధంగా ఉంటుంది, ప్రతి పౌర్ణమికి చాలా పౌర్ణమిలు వెళ్ళాను, చూసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. దత్తాత్రేయ స్వామి వారి నైట్ టైం పల్లకి సేవ ఏ విధంగా జరుగుతుంది, ఎంత అద్భుతంగా జరుగుతుంది అనేది ఆ పల్లకి సేవ వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మాత్రం నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోలు అన్నింటినీ చూడండి ఒకసారి. కార్లో వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రము ఇది హైదరాబాద్ నుంచి గాన్గాపూర్ దత్తాత్రేయ క్షేత్రం వచ్చేసి రెండు వందల డెబ్బై కిలోమీటర్లు సుమారుగా ఉంటుంది. ఇది సంగారెడ్డి మీదుగా జహీరాబాద్, జహీరాబాద్ నుంచి హుమ్నాబాద్ వస్తుంది. హుమ్నాబాద్ దగ్గర లెఫ్ట్ తీసుకోవాలి friends. Humnabad left service road వస్తుంది. అక్కడ నుంచి మనం లెఫ్ట్ టర్న్ తీసుకుంటే అక్కడ గుల్బర్గాకి రోడ్ వచ్చేసింది. అక్కడ నుంచి గుల్బర్గా వచ్చేసి ఒక అరవై కిలోమీటర్లు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే గుల్బర్గా నుంచి వచ్చేసి గాన్గాపూరు సుమారుగా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఈసారి ఏంటంటే అక్కడ గాన్గాపూర్లో పౌర్ణమి రోజు ఎర్లీ మార్నింగే, ఎర్లీ ఎర్లీ మార్నింగ్ అంటే morning morning three o'clock నుంచి ఈసారి భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే. మేమైతే ఎర్లీ మార్నింగే బయలుదేరాము. ఇక్కడ టెంపుల్ దగ్గరికి రీచ్ అవ్వడానికి అయితే నైన్ నైన్ థర్టీ లోపల రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దత్తావధూత దిగంబర అవధూత చింతన దిగంబర. చాలామంది అడుగుతున్నారు ఈ పౌర్ణమి రోజే ఎందుకు వెళ్ళాలి, పౌర్ణమి రోజు దత్తాత్రేయ క్షేత్రం ఎందుకంత శక్తివంతమైంది, ఎందుకంత పవర్ఫుల్ అని చెప్పి అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకు వెళ్ళాలి అనేది ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఈ వీడియోలో వివరించాను. చివరి వరకు చూసి జర ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు, లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం ఈ గాన్గాపూర్కి చాలామంది మానసికంగా బాధపడే వాళ్ళు, వాళ్ళ మానసిక పరిస్థితి బాగాలేని వాళ్ళు, ఏమైనా దుష్టశక్తులు, ఏదైనా బ్లాక్ మ్యాజిక్ చేసిన వాళ్ళు, వింత వింత ప్రవర్తనలు చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ టెంపుల్ని సందర్శిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఆ దత్తాత్రేయ స్వామి వారు అదృశ్య రూపంలో తిరుగుతుంటాడని చెప్పేసి ఇక్కడ ఔదుంబర వృక్షం దగ్గర నది స్నానం చేసేసి ఔదుంబర వృక్షానికి ప్రదక్షిణాలు చేసి ఏమైనా బాధలు రోగపీడలు ఉంటే ఔదుంబర వృక్షానికి నివేదిస్తే ఆ స్వామివారికి నేరుగా చేరే మొత్తం మనకు ఆ కోరికలు బాధలు తీరిపోతాయని చెప్పేసి నమ్ముతుంటారు ఫ్రెండ్స్. తప్పకుండా ఫ్రెండ్స్, మీరు పౌర్ణమి రోజు దర్శి స్వామివారిని దర్శించుకున్నప్పుడు నైట్ టైం ఇక్కడ స్టే చేయండి. నైట్ టైం మాత్రము ఆ దత్తాత్రేయ స్వామివారి పల్లకి సేవ చాలా అద్భుతంగా జరుగుతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో జరుగుతుంది. ఒక టైంలో ఎయిట్ థర్టీ ఆ టైంలో జరుగుతుంది. ఒక్కొక్కసారి మేము చాలా టైంలో విజిట్ చేశాం కాబట్టి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ కూడా పల్లకి సేవ కూడా మేము దర్శించుకున్నాము. ఇంతకుముందు పార్కింగ్ అనేది ఇక్కడ ఈ ప్లేస్లో చూస్తున్నారు కదా, ఇక్కడ పార్కింగ్ ఆపేసేది ఫ్రెండ్స్, పోలీస్ వాళ్ళు ఇక్కడ నుంచి లోపలికి రానివ్వకపోయేది. ఇప్పుడైతే ఆ పార్కింగ్ అనేది ఇక్కడ నుంచి షిఫ్ట్ చేశారు. ఇంతకుముందు చెప్పాను కదా, టెంపుల్ దగ్గరికి షిఫ్ట్ చేశాను. నది సంగమం దగ్గర పార్కింగ్ చేసుకోవచ్చు. టెంపుల్ దగ్గర మనం కలేశ్వర స్వామి టెంపుల్ దగ్గర వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ పార్కింగ్ చేశారు ఫ్రెండ్స్. మేమైతే డైరెక్ట్గా నది సంగమానికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. నదిలో స్నానం చేసేసి అక్కడ దర్శనం చేసుకుందామని చెప్పేసి డైరెక్ట్గా వెళ్ళిపోయాము. చూడండి, ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి నది సంగమం వచ్చేసి టూ టు త్రీ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ ఒకటి చిన్న సర్కిల్ వచ్చేస్తుంది. ఈ సర్కిల్ నుంచి మనము రైట్ తీసుకుంటే నది సంగమానికి దారి దారి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర. ఇక్కడ చిన్న పార్కింగ్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ మేము కార్ పార్క్ చేసేసాము. ఇక్కడ నుంచి నది సంగమం నడుచుకుంటూ వెళ్ళడానికి ఈజీగానే ఉంటుంది ఇక్కడ. అయితే ఈ పౌర్ణమికి ఎర్లీ మార్నింగ్ మూడు గంటల నుంచి అయితే భక్తుల రద్దీ ఎక్కువగా ఉందని చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ అడిగితే మేము వచ్చిన టైంకి అయితే కొంచెము భక్తుల రద్దీ కొంచెం తక్కువగానే ఉంది, చూపిస్తాను చూడండి.
చూడండి, ఇక్కడ ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. వెహికల్స్ అయితే ఆటోలు కూడా అన్నీ ఆపేశారు. అంటే చూస్తున్నారు కదా, ఈ టైంలో కూడా భక్తుల రద్దీ ఉంది. కాకపోతే అంతగా ఎర్లీ మార్నింగ్ ఉన్నంత భక్తుల రద్దీ అంతగా లేదు ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగ్ అయితే చాలా ఎక్కువగా ఉండేనంట. ఔదుంబర వృక్షం దగ్గరికి, నది సంగమం దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి, భక్తుల రద్దీ కొంచెం తక్కువగానే కనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి ఇది నైన్ థర్టీ ఆ టైంలో వచ్చాము, ఇక్కడికి రీచ్ అయ్యాము. చూడండి, లోపల ఔదుంబర వృక్షం దగ్గర కూడా కొంచెం భక్తుల రద్దీ తక్కువగా ఉంది. చూడండి, భీమా అమరజ నది సంగమం దగ్గరకు అయితే వెళ్తున్నాము. చూస్తుంటేనే కనిపిస్తుంది అసలు నదిలో అయితే వాటర్ అయితే అస్సలు అంటే అస్సలు లేవు. చూడండి, ఇదే నది సంగమంలో నా ప్రీవియస్ వీడియోలలో చెక్ చేయండి, ఇదే నది సంగమంలో మేము బోట్ జర్నీ కూడా చేశాము. ఆ బోట్ జర్నీ వీడియోస్ కూడా ఉన్నాయి. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూసి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం నదిలో అయితే వాటర్ లేకుండా మొత్తం ఎండిపోయినట్టు మొత్తం ఉంది ఫ్రెండ్స్. చూడండి, అక్కడ చివరి వరకు వెళ్దాం, ఇప్పుడు చూస్తూనే ఉండండి. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే వాటర్ లేకపోవడం వల్ల ఇక్కడ లోకల్ వాళ్ళు ఆ డ్రమ్ములలో వాటర్ తెచ్చేసేసి ఆ బకెట్లల్లో వాళ్ళు వాటర్ నమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ నదిలో ఇక్కడ స్నానం చేయడానికి వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. చూడండి ఒకసారి, అక్కడ డ్రమ్ములలో వాటర్, బకెట్లలో వాటర్ అమ్ముతున్నారు. ఇక్కడ చేసే వాళ్ళు స్నానం ఇక్కడ చేసేసి దర్శనానికి వెళ్ళిపోతున్నారు.
వాటర్ లేక డ్రమ్ములలో తెచ్చి
మేము నది వాటర్లోనే స్నానం చేద్దామని చెప్పేసి ఎక్కడైనా నీళ్ళు ఉంటాయేమని చెప్పేసి లోపల వరకు అక్కడ వరకు వెళ్ళాము. అక్కడ చూస్తే మాత్రము ఆ పరిస్థితి నదిలో అసలు వాటర్ లేవు, అన్నీ బురద వాటర్ ఉన్నాయి. ఏదో గుంతల్లాగా తోడిపిచ్చినట్టున్నారు, అక్కడ గుంతలలో వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే ఈ పౌర్ణమికి అయితే ఈ పరిస్థితి నదిలో స్నానం చేయడానికి వాటర్ లేకపోవడం చాలా, చూడండి ఒకసారి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర. జై గురుదేవ దత్తా కీ జై. చూడండి ఇక్కడ ఇగో ఈ గుంతల్లాగా ఉన్నాయి కదా, అందులోని వాటర్లోనే చాలామంది ఇక్కడ స్నానం చేస్తున్నారు. ఆ వాటర్ వచ్చేసి చాలా అపరిశుభ్రంగా ఉన్నాయి. ఏంటంటే ఆ బురద వాటర్లే కనిపించింది. అవి చూస్తుంటేనే అయ్యో పాపం అనిపించింది. చూడండి ఒకసారి ఆ నదిలో కూడా దాంట్లో వాటర్లో స్నానం చేసి వెళ్తున్నారు కొందరు భక్తులు అయితే. మేమైతే ఇంటి దగ్గర మార్నింగ్ మార్నింగ్ బయలుదేరేటప్పుడే స్నానం చేసేసి రెడీ అయ్యి వచ్చేసాము. ఇక్కడ రాగానే ఈ పరిస్థితి చూస్తే మాత్రము ఆ దత్తాత్రేయ స్వామిని తలుచుకొని, స్వామి నువ్వే దిక్కు, మమ్మల్ని క్షమించు అని చెప్పేసేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని తలపైన నీళ్లు చల్లుకొని ఆ దత్తాత్రేయ స్వామి దర్శనానికి అయితే వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర. నది సంగమం ఒడ్డున్నే ఔదుంబర వృక్షం చెట్టు పక్కనే ఒక రావి చెట్టు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రావి చెట్టు దగ్గర ప్రదక్షిణాలు చేసి మళ్ళీ ఔదుంబర వృక్షం దగ్గరకు అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఈ రావి చెట్టుకి ఏంటంటే మొక్కులు మొక్కేసి రెడ్ కలర్ దారాలు కనిపిస్తున్నాయి కదా, అవి కట్టేసి ఇక్కడ మొక్కేసి ప్రదక్షిణాలు చేసి ఔదుంబర వృక్షం దగ్గరికి అయితే వెళ్తుంటారు ఫ్రెండ్స్.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర. చూడండి, ఔదుంబర వృక్షం దగ్గర కూడా భక్తుల రద్దీ అయితే కొంచెం తక్కువగానే ఉంది ఈ పౌర్ణమికి. ఈ టైంకి యాక్చువల్గా పది టెన్ ఓ క్లాక్ అట్లా టైం అవుతుంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పొద్దున పొద్దున్నే చాలామంది భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉన్నారంట. ఈ ఔదుంబర వృక్షం యొక్క ప్రాముఖ్యత, ఈ ఔదుంబర వృక్షం భూలోక కల్పవృక్షం అని అంటారు. ఎందుకంత దత్తాత్రేయ స్వామికి ఇది ఎందుకంత ఇష్టమైంది, అంత ప్రీతిపాత్రమైంది అని చెప్పేసి నా ప్రీవియస్ వీడియోలలో డీటెయిల్గా వివరించాను ఫ్రెండ్స్. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా వెళ్ళి నా ఛానల్లో వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. చూసి నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఔదుంబర వృక్షం యొక్క మొదళ్ళలో ఆ దత్తాత్రేయ స్వామి వారు సూక్ష్మ రూపంలో కొలువై ఉంటారని చెప్పేసి ఇక్కడ ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇక్కడ చెట్టు దగ్గర కింద మొక్కేస్తుంటారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఈ ఔదుంబర వృక్షం దర్శనం తర్వాత పక్కనే దత్త దర్బార్ ఉంటుంది. ఆ దత్త దర్బార్లో దత్తాత్రేయ స్వామి వారు సాక్షాత్కారం పొందిందని చెప్తూ ఉంటారు. ఇక్కడ దత్త దర్బార్ దగ్గర కూడా చాలా భక్తుల రద్దీ, క్యూ లైన్ ఉంది చూడండి.
దిగంబర దిగంబర శ్రీపాద దిగంబర దిగంబర.
ఈ దత్త దర్బార్ వెనకాలే మనకు శివాలయం కూడా ఉంటుంది. ఇక్కడ శివాలయంలో అభిషేకాలు కూడా చేయిస్తున్నారు చూడండి ఒకసారి. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
సిస్టమ్ ఫాలో అయ్యారు. ఎప్పుడు లేనిది ఇప్పుడు సిస్టమ్ ఫాలో అయ్యారు.
ఇక్కడ నది సంగమం దగ్గర దర్శనం అయిపోయాక ఆ మెయిన్ టెంపుల్కి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ టెంపుల్ దగ్గర కార్ అయితే పార్క్ చేశాము. చూడండి ఇక్కడ ఒక కొంచెం ఒక డిఫరెంట్గా డీసీఎంలలో డబుల్ డెక్కర్ మనకు కనిపించాయి ఫ్రెండ్స్. చూడండి, డబుల్ డెక్కర్ అంటే కింద కూర్చున్నారు, పైన కూర్చున్నారు. చూడండి, ఇట్లాంటివి ఎక్కడ చూడలేదు ఇంతకుముందు. ఈ సైడ్ చూడండి ఒకసారి.
వారే వా, చూస్తున్నారు కదా, ఏమన్నా టెక్నాలజీయా? ఆహా. మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి, ఇక్కడ నుంచి ఆ కార్ పార్కింగ్ నుంచి కొంచెం ముందరికి వెళ్తే మనకు ఆ మెయిన్ టెంపుల్ అయితే వచ్చేస్తుంది. దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారము శ్రీపాద శ్రీవల్లభుడు కాగా రెండవ అవతారం వచ్చి నృసింహ సరస్వతి ఫ్రెండ్స్. ఈ గాణగాపూర్ దత్తాత్రేయ క్షేత్రంలో మూడు ముఖార విందాలతో పాటు దత్తాత్రేయ స్వామి వారి నిజపాదుకల దర్శనం కూడా జరుగుతుంది. అది పౌర్ణమి రోజు మాత్రము ఆ నిజపాదుకల దర్శనం ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మామూలు రోజులలో మాత్రము భక్తుల రద్దీ తక్కువ ఉంటుంది కాబట్టి నిజపాదుకల దర్శనం జరుగుతూ ఉంటుంది. దత్తాత్రేయ స్వామిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఈయనకు ఆరు చేతులు, మూడు తలలు, శంఖము, చక్రము, త్రిశూలము ఆయుధాలుగా ఉంటాయి. తన వెంట నాలుగు శునకాలతో పాటు ఒక గోమాత కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మూడు రూపాల కారణంగానే దత్తాత్రేయుని కలియుగ ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తుంటారు. మూడు ముఖార విందాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. ఈ స్వామివారిని ఆరాధిస్తే ఆ త్రిమూర్తులను ఆరాధించినట్టే అని చాలా మంది నమ్ముతుంటారు ఫ్రెండ్స్. చాలా మంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, ఎందుకంత పౌర్ణమి రోజు ప్రత్యేకత, ఎందుకంత పవర్ఫుల్, ఎందుకు శక్తివంతమైందని చాలా మంది అడుగుతున్నారు. ఎందుకంటే ఎక్కడైతే దత్తక్షేత్రాలు ఉంటాయో ఆ దత్తక్షేత్రాలన్నీ గురుస్థానాలుగా భావిస్తుంటారు ఫ్రెండ్స్. ఎవరైతే గ్రహాల గురించి నమ్ముతుంటారో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు గ్రహస్థితులు బాగాలేకపోవడం వల్ల ఈ దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్లను దర్శిస్తూ ఉంటారు. పౌర్ణమి గడియలలో, పౌర్ణమి టైంలో ఈ దత్తాత్రేయ క్షేత్రాలు, దత్త ఈ గాణగాపూర్ దత్తక్షేత్రాన్ని సందర్శించడం వల్ల గురుస్థానము, గురుబలం అనేది పెరుగుతుందంట ఫ్రెండ్స్. అందుగురించే ఏ మానసిక బాధలున్నా కానీ, ఏమైనా రోగపీడలు, శక్తులు, దుష్టశక్తులు ఉన్నా కానీ టెంపుల్లో దర్శించుకోవడం వల్ల, టెంపుల్లో అడుగు పెట్టడం వల్ల మాత్రము ఈ మొత్తం ఈ దుష్టశక్తులు, రోగపీడలు, బ్లాక్ మ్యాజిక్ ఏదున్నా కానీ పౌర్ణమి రోజు సందర్శించడం వల్ల ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుందని చెప్పేసి ఆ దత్తాత్రేయ స్వామి ఆ శక్తుల వల్ల నయమైపోతుందని చెప్పి నమ్ముతుంటారు ఫ్రెండ్స్. గురుబలంతో పాటు శక్తిని పెంచుకోవడం కోసం పౌర్ణమి రోజు ఈ దత్తాత్రేయ క్షేత్రాన్ని సందర్శిస్తుంటారు ఫ్రెండ్స్. అదే నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళు నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవాలి అంటే మాత్రం అమావాస్య రోజు మాత్రం తప్పకుండా ఈ దత్తాత్రేయ క్షేత్రాన్ని దర్శించుకోవాల్సిందే ఫ్రెండ్స్. అందుకే ఈ దత్తాత్రేయ క్షేత్రం అనేది పౌర్ణమి అమావాస్య రోజులలో చాలా శక్తివంతమైందని నమ్ముతుంటారు. అందుకే పౌర్ణమి రోజు, అమావాస్యల రోజు ఇక్కడ భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. పౌర్ణమి రోజు రాత్రి టైము పల్లకి సేవ జరుగుతున్నంతసేపు అక్కడ వింత వింత ప్రవర్తనలు చేసేవాళ్ళు మరియు మానసికంగా సరిగా లేని వాళ్ళు ఆ టెంపుల్ దగ్గర లోపల ఆ పల్లకి సేవ చేసేటప్పుడు వింత వింత ప్రవర్తనలు చేస్తూ ఉంటారు. అవి ఇంతకుముందు నా వీడియోలో కూడా చూపించాను. అమావాస్య రోజు కూడా ఇట్లాంటి బ్లాక్ మ్యాజిక్లు ఏమైనా ఉన్నా కానీ అమావాస్య రోజు కూడా ఇక్కడ సందర్శిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అందుకే అంత శక్తివంతమైంది ఈ దత్తాత్రేయ టెంపుల్ అనేది. చూడండి, టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. టెంపుల్ లోపల మాత్రము భక్తులు రద్దీ అయితే చాలా తక్కువగా ఉంది. లాస్ట్ పౌర్ణమితో పోల్చుకుంటే మాత్రం ఈసారి చాలా తక్కువగా ఉన్నారు.
దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ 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 దిగంబర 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 శ్రీపాద దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
చూశారు కదా ఆ దత్తాత్రేయ స్వామి వారి అద్భుతమైన దర్శనము. జయ గురుదత్త. ఇక్కడ టెంపుల్ లోపల ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఇది బ్రహ్మ రాక్షసులు భూత ప్రేత పిశాచాలు చెట్టు పైన ఉండేవంట ఫ్రెండ్స్. ఇక్కడ దత్తాత్రేయ స్వామి మహాశక్తుల వల్ల ఆ భూత ప్రేత పిశాచాలను పారదోలాడంట. అందుకే ఈ టెంపుల్లోకి టెంపుల్ దగ్గరికి రాగానే, గర్భగుడిలోకి రాగానే ఎవరైనా మానసికంగా బాధపడేవారు, భూత ప్రేత పిశాచాలు మరియు బ్లాక్ మ్యాజిక్తో ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఈ టెంపుల్లోకి అడుగు పెడితే అందుకే ఇక్కడ నయమవుతుందని చెప్పేసి నమ్ముతుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత కలేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి టూ టు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి టాంగాలు, ఆటోస్, వెహికల్స్ కూడా ఉంటాయి వెళ్ళే వాళ్ళకు. గాణగాపూర్ దత్తాత్రేయ క్షేత్రానికి వచ్చినప్పుడు మూడు ప్లేస్లను అయితే తప్పకుండా దర్శించుకోవాలి ఫ్రెండ్స్. భక్తిస్థాన్, కర్మస్థాన్, ముక్తిస్థాన్ ఫ్రెండ్స్. ఈ మూడు దర్శనం చేసుకుంటే మన గాణగాపూర్ క్షేత్రం యొక్క యాత్ర కంప్లీట్ అయినట్టు ఫ్రెండ్స్. కల్లేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ కల్లేశ్వర స్వామి టెంపుల్లో ఇక్కడ శనీశ్వరుడితో పాటు పంచముఖి గజాననుడు మరియు కల్లేశ్వరుడు, హనుమాన్ కూడా ఉంటాడు ఫ్రెండ్స్. ఇక్కడ తప్పకుండా ఇక్కడ గాణగాపూర్ క్షేత్రానికి వచ్చినప్పుడు ఈ కలేశ్వర టెంపుల్ని ఖచ్చితంగా దర్శనం చేసుకుని వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఇక్కడ దర్శనం చేసుకుంటే ఆ గోకర్ణలో శివుణ్ణి దర్శనం చేసుకున్నంత పుణ్యం వస్తుందంట. అది కాకుండా దత్తాత్రేయ స్వామి వారు ఆ భీమా అమరాజ నది సంగమంలో నుంచి నీళ్లు తెచ్చి ఇక్కడ కలేశ్వరుడికి ఎన్నో సంవత్సరాలు అభిషేకం చేశాడంట. అందుకే ఇక్కడ క్షేత్రం అనేది చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎన్ని కొబ్బరికాయలు ఇక్కడ పంచముఖి గజానుడికి ఆ శనీశ్వరుడికి ఎర్లీ మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకున్నారు. చూడండి, ఈ పంచముఖి గజాననుడి వెనుకనే శనీశ్వరుడు కొలువై ఉంటాడు ఫ్రెండ్స్. శనీశ్వరుడికి తైలాభిషేకం కోసము ఇక్కడ తైలాభిషేకం కోసం క్యూ లైన్ లో ఉన్నారు. ఏదైనా శని దోషాలు ఉన్నవారు ఇక్కడ శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తే అంతా శని దోషాలన్నీ నివారణ జరుగుతాయని చెప్పి నమ్ముతుంటారు. ఇక్కడ శని తైలాభిషేకం తర్వాత ఇక్కడ కలేశ్వరుడు ఉంటారు. కలేశ్వరుడు టెంపుల్ని దర్శనం చేసుకున్నాము. ఈ విధంగా ఈ పౌర్ణమికి దత్తాత్రేయ క్షేత్రమైన గాన్గాపూర్లో మా ప్రయాణము, మా జర్నీ, దత్తాత్రేయ స్వామి వారి దర్శనం ఈ విధంగా జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. జర్రా ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఒక్క లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని జై గురుదత్త అని కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్.